ఎంత ఆధ్యాత్మిక తత్వవేత్తలైనా, ఎంతటి ప్రార్థనా పరులైనా ఏం చేస్తారంటే భౌతిక సంబంధమైన విషయాల మీద తప్పకుండా దృష్టి నిలుపుతారు. ఎంత చెప్పుకున్నా కానీ నేను ఆత్మీయుణ్ణి, నాకు ఈ లోకంలో ఏది అక్కర్లేదు, ఆకాశమందు నాకు దేవుడున్నాడు అని చెప్పుకున్నా కానీ ఈ భౌతిక సంబంధమైన ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తి తప్పకుండా భౌతిక సంబంధమైన విషయాల మీద తప్పకుండా దృష్టి నిలుపుతాడు, నిలపాల్సిందే. దేవునికి స్తోత్రం. అందుకనే దేవుడు ఆకాశంలో నుంచి చూచి ఏమనుకుంటున్నాడట? ఏమనుకుంటున్నాడు? అందరూ బొత్తిగా చెడి ఉన్నారు. అంటే వివేకముతో దేవుని వెదుకువారు ఎవరైనా ఉన్నారా అని దేవుడు ఆకాశం నుంచి తొంగి చూసినప్పుడు ఎవరు కనపడ్డారట? అందరూ. అంటే ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు ప్రభువా అని పలుకుతున్నటువంటి దావీదు లాంటి వ్యక్తులు కూడా ఎలా కనపడ్డారు దేవునికి? దారి తొలగి బొత్తిగా చెడిపోయిన స్థితిలో కనపడ్డారు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, భూమి మీద పుట్టిన ప్రతి వ్యక్తి భౌతిక సంబంధి, భౌతిక సంబంధమైనటువంటి సూత్రాలను అనుసరించి బ్రతకడానికి ప్రయత్నం చేస్తాడు. ఆధ్యాత్మికమైన ప్రపంచంలో చాలా పవర్ ఉంది, శక్తి ఉంది అని చెప్పి నమ్ముతున్నప్పటికీ కూడా భౌతిక సంబంధమైన విషయాల యందు ఆసక్తి చూపుతూనే ఉంటాడు. దేవునికి స్తోత్రం. అయితే దేవుడు చూసినప్పుడట బొత్తిగా చెడి ఉన్నారు. చదవండి, ఇప్పుడు మొదటి నుంచి చదవండి. 14వ కీర్తన మొదటి నుంచి.
దేవుడు లేడని
దేవుడు లేడని
బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు.
బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు.
వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు.
వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు.
మేలు చేయువాడొకడునూ లేడు.
దేవుణ్ణి తెలుసుకోవాలని ఆశ కలిగిన వారు భూమి మీద చాలా తక్కువ మంది ఉంటారు. ఎక్కువగా దేవుడు లేడు అనేవారే ఎక్కువ మంది ఉంటారు.
ఎందుకంటే దేవుడు అనేటువంటి అదృశ్య శక్తి అంత త్వరగా మనుషులకు ప్రత్యక్షం అవ్వదు. అందుకనే మనుషులు ఏం చేస్తారంటే, మనకు తెలియదు, మనకు అందదు, మనం పొందుకోలేము, ఆయన ద్వారా మనకి ఏది రాదు అనేటువంటి తలంపుల్లో ఉన్నటువంటి మనుషులు ఏం చేస్తారంటే, మనకు సహాయం చేయని వాడు, మనకు అందని వాడు, మనకు దొరకని వాడు ఉన్నాడో లేడో తెలియదు, ఉన్నా మనకు ఉపయోగం ఏమిటి అనే భావనలో ఉండి కొంతమంది పూర్తిగా లేడనే భావనలోనికే వచ్చేస్తారు. దేవుడు లేడనే ఉద్దేశంలోనే ఉండిపోతూ ఉంటారు. అందుకనే ఇక్కడ కీర్తనకారుడు ఏమంటున్నాడంటే, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయమందు అనుకొందురు. ఈయన మాత్రం అనుభవంతో మాట్లాడుతున్నాడు. ఎవరు? దావీదు భక్తుడు. దేవుణ్ణి రుచి తెలుసుకొని, దేవుణ్ణి టేస్ట్ తెలుసుకొని లోకాన్ని పరిశీలన చేసినప్పుడు చాలామంది దేవుడు లేడని అనుకున్నారు. ఎందుకు అంటే బుద్ధిహీనత వారి హృదయములలో ఉన్నది. దేవుడు లేడని ఎవరు అనుకుంటారంటే బుద్ధిహీనులు అనుకుంటారట. బుద్ధిహీనులంటే బుద్ధి చాలా తక్కువగా ఉన్నవారు. సృష్టి కనబడుతుంది, సృష్టి నియమాలన్నీ జరుగుతూ ఉన్నాయి, ఋతువులు కలుగుతూ ఉన్నాయి, కాలాలు సీజన్స్ అన్నీ మారిపోతూ ఉన్నాయి. ఒక సీజన్ తర్వాత ఒక సీజన్ వస్తూ ఉంది, ఉదయం అవుతూ ఉంది, సాయంత్రం అవుతూ ఉంది, రాత్రి ఎన్ని గంటలు, పగలు ఎన్ని గంటలు, ఈ విధంగా ఒక క్రమం తప్పకుండా చక్రం తిరుగుతూ ఉంది. ఇదంతా ఎలా జరుగుతుంది అని బుద్ధిహీనుడు ఆలోచించేయడు. భౌతిక సంబంధమైన సూత్రాల మీదనే ఎక్కువగా మనుషులు ఆధారపడతా ఉన్నారు. అయితే దావీదు అంటున్న మాట ఏంటంటే, బుద్ధిహీనులే దేవుడు లేడని హృదయాలలో స్థిరమైన నిశ్చయిత కలిగి ఉంటారు. దేవుడు ఉన్నాడని నమ్మే వ్యక్తులు మాత్రము దేవునిని వెతుకుతారు, దేవుణ్ణి తెలుసుకుంటారు, ఆయన్ను టేస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు అని దావీదు భక్తుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. చదవండి ఇప్పుడు.
వారు చెరుకైన వారు, అసహ్యకార్యములు చేయుదురు.
దేవుడు లేడని భావన కలిగిన వారు ఏం చేస్తారంటే చెడు పనులు చేస్తారట, అసహ్యమైన కార్యాలు చేస్తారు. ఎందుకంటే ఇక భూమి మీద బ్రతికి ఇష్టానుసారంగా జీవించి అన్ని దోచుకొని అన్ని దాచుకొని అనుభవించి చచ్చిపోవడమే. అసలు ఎవరు మనల్ని చూడట్లేదు, ఎవరు మనల్ని పట్టించుకోవట్లేదు, దేవుడనేవాడే లేడు కాబట్టి ఒక న్యాయం ఒక ధర్మం అనేది ఏమీ లేదు, శిక్ష అంటూ ఏది లేదు అనే ఆలోచనలో ఉంటారు ఎవరు? దేవుడు లేడనే వ్యక్తులు. అందుకని ఇష్టానుసారంగా జీవిస్తారట, అసహ్యమైన కార్యాలు చేస్తారట, చెడు కార్యాలు చేస్తారు.
మేలు చేయువాడు ఒకడును లేడు.
ఎవరు? దేవుడు లేడని అనుకునే వారు ఏం చేస్తారంటే చెడు కార్యాలు చేస్తారు, అసహ్యమైన కార్యాలు చేస్తారు. ఎందుకంటే చూడట్లేదు కదా, ఎవరు చూడట్లేదు కదా, ఎవరు పట్టించుకోవట్లేదు కదా, ఎవరు శిక్ష వేసేవాళ్ళు లేరు కదా అనే భావనలో ఉన్నారు కనుక అలాంటి కార్యాలు చేస్తారట.
మేలు చేయువాడు ఒకడును లేడు.
మేలు చేయువాడు ఒక్కడునూ లేడు, వివేకము కలిగి
వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని
దేవుని వెదకువారు కలరేమో అని
యెహోవా ఆకాశము నుండి
యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను.
చూచి నరులను పరిశీలించెను. వారందరూ దారి తొలగి.
దేవుడట ఆకాశములో నుంచి చూస్తూ ఉన్నాడట, పరలోకము నుంచి చూస్తూ ఉన్నాడు. దేని కొరకు చూస్తున్నాడంటే వివేకము కలిగి మంచి ప్రవర్తన కలిగి వెదకేవారు, దేవునిని వెదకేవారు ఎవరైనా ఉన్నారా? నా ప్రత్యక్షతను కోరుకునేవారు ఎవరైనా ఉన్నారా? నన్ను రుచి చూడాలని, నా ప్రత్యక్షత కావాలని, నేను మేలు చేస్తే అనుభవించాలని ఎవరైనా చూస్తున్నారా అని వెదుకుతూ ఉన్నాయట కన్నులు. దేవుని కన్నులు వెతుకుతూ ఉన్నాయి. దేవుణ్ణి వెతికేవారు ఉన్నారా భూమి మీద అని దేవుని కన్నులు ఆకాశం నుంచి వెతుకుతున్నాయి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవుని కన్నులు పైనుంచి చూస్తా చూస్తూ ఉండగా ప్రజలందరూ కూడా భౌతిక సంబంధమైన వాటి మీదనే మనస్సు నిలిపారు.
ఏంటి భౌతిక సంబంధమైనవి? ఏంటి? ఆహారము, వస్త్రాలు, డబ్బు, గృహాలు, ధనము, ఈ విధంగా భూ సంబంధమైన కీర్తి ప్రతిష్టలు, భూ సంబంధమైన ఆలోచనలతో ఉన్నటువంటి మనుషులే ఎక్కువగా ఉన్నారు. హృదయాన్ని స్థిరపరచుకొని దేవుని వైపు చూసేవారు, దేవుణ్ణి వెదికేవారు బొత్తిగా లేరట. ఎవరు అంటున్న మాట ఇది? దేవుడు అంటున్న మాట. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆకాశంలోంచి దేవుడు చూసినప్పుడు వారందరూ దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు, మేలు చేయవారు లేరు, ఒక్కడైనా లేడు, ఒక్కడైనా లేడు.
వారందరూ దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు. మేలు చేయువారు ఎవరునూ లేరు, ఒక్కడైనను లేడు.
అంటే 100కి 100% అందరూ చెడిపోయిన వారు. అంటే దేవుని దృష్టిలో ఏంటి? వెతకట్లేదు. ఈ సృష్టిని అంతటిని నడిపించే ఆయన ఎవరు అని ఎవరు కూడా జ్ఞానంగా వెతకట్లేదు, కావాలని ఆశపట్టలేదు, ఇష్టానుసారంగా జీవిస్తున్నారు అని చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం.
యెహోవాకు ప్రార్థన చేయక
యెహోవాకు ప్రార్థన చేయక
ఆహారము మృంగునట్లు
ఆహారము మృంగునట్లు
నా ప్రజలను మృంగుచు
నా ప్రజలను మృంగుచు
పాపము చేయు వారికందరికీ
పాపము చేయువారందరికీ తెలివి లేదా?
తెలివి లేదా? పాపము చేయువారు
దేవునికి ప్రార్థన చేయకుండా ఆహారం మృంగుతారట. ఆహారం మృంగినట్లుగా ఎవరిని మృంగుతారట? తన ప్రజలను, దేవుని ప్రజలను. అంటే కొంతమంది దావీదు లాంటి వ్యక్తులు, దేవుణ్ణి రుచి చూసిన వ్యక్తులు, వారు కూడా భౌతిక సంబంధమైన అవసరాల కొరకు భూమి మీదనే ఉంటారు. కానీ వెతకడం మాత్రం కొంచెం పైకి చూసి దేవుడున్నాడు, దేవుడు సహాయం చేస్తాడు అని కనీసంలో కనీసం కొద్దిగైనా దేవుణ్ణి వెతుకుతుంటారు. అలాంటి వారినట ఈ చెడిపోయినటువంటి మనస్సు కలిగినటువంటి వారు, దేవుడు లేడనుకునేటువంటి వారట మృంగేస్తారట.
తెలివి లేని వారు, చెడిపోయిన వారు, అసహ్యమైన కార్యాలు చేసేటువంటి వారు, దేవుడు లేడనే భావంతో ఉన్నటువంటి వారట దేవుడు ఉన్నాడు అని కనీసం నమ్మేటువంటి వ్యక్తులు ఉంటారు కొంతమంది. వాళ్ళ నాట ఎగతాళి చేస్తూ, హేళన చేస్తూ, గేలి చేస్తూ వారి భావజాలాన్ని మింగివేయడానికి, వారిని కూడా వీరిలో కలుపుకోవడానికి ప్రయత్నం చేస్తారు. దేవునికి స్తోత్రం. అది ఎలాగంటే, దేవుడు ముందు దేవుడు మనకు ఆహారం ఇచ్చాడు, వస్త్రాలు ఇచ్చాడు, సమస్తం ఇచ్చాడని ప్రార్థన చేసుకుని ఆహారము తినాలి జనరల్గా కదా. ఈ కులము, ఆ కులం, ఆ మతం అవన్నీ ఏమీ లేదు. అందరికీ దేవుడే ఆహారం ఇస్తున్నాడు. ఆహారము దేవుడే ఇస్తున్నాడు. ఆ ఆహారం ముందుకు వచ్చిన తర్వాత దేవానికి స్తోత్రం, ఆహారం ఇచ్చావని చెప్పి ప్రార్థన చేసుకుని ఆహారము తింటున్నటువంటి వారిని దేవుడు లేడని, ఇది భౌతిక సంబంధంగానే వచ్చింది, వర్షం వచ్చింది, ఎండ వచ్చింది, విత్తనం వేసాం, పంట పండింది, ఆహారం వచ్చింది, అంతే, దేవుడేమీ ఇవ్వలేదు అనే భావనతో ఉన్నవారట ఈ ప్రార్థన చేసుకునే వాళ్ళని మృంగినట్టుగా మృంగేస్తారట. అంటే ప్రార్థన చేసుకోరు వాళ్ళు, దేవుడంటే నమ్మరు, దేవుడు ఆహారం ఇచ్చాడంటే నమ్మరు. పైగా దేవుడు ఆహారం ఇచ్చాడని నమ్మి ప్రార్థన చేసి తినేవారినట మృంగి వేస్తారు. అంటే వారిని కూడా ఇటువైపు లాగటానికి ప్రయత్నం చేస్తారన్నమాట. దేవునికి స్తోత్రం. చదవండి.
పాపము చేయువారు బహుగా భయపడుదురు.
పాపము చేయువారు బహుగా భయపడుదురు, ఎందుకనగా
ఎందుకనగా దేవుడు నీతిమంతుల సంతానము పక్షముగా
దేవుడు నీతిమంతుల సంతాన పక్షముగా ఉన్నాడు.
ఉన్నాడు.
భూమి మీద మనిషికి మనస్సాక్షిలోనే దేవుడు ఒక అలారం పెట్టాడు. ఆ అలారం ఏంటంటే, చేసేది తప్పో ఒప్పో అని చెప్పేటువంటి మనస్సాక్షి. దేవునికి స్తోత్రం. కేవలం ప్రార్థన చేసుకునే వాళ్ళ గురించి చెప్పట్లా నేను, ప్రార్థన చెయ్యని వారి గురించి కూడా చెప్తున్నాను. మనిషిగా భూమి మీద పుట్టిన ప్రతి వ్యక్తిలో ఈ మనస్సాక్షి అనేది ఒకటి ఉంటుంది. ఈ మనస్సాక్షి అనేది పనిచేస్తూ ఉంటుంది. చేసేది తప్ప ఒప్ప అని లోపల ఉండి అది మాట్లాడుతూ ఉంటుంది.
తప్పని చెప్తానే ఉంటుంది తప్పు చేస్తూ ఉంటే. అందుకనే భయం కలుగుద్ది. ఏం కలుగుద్ది? భయం కలుగుద్ది. తప్పు చేసేవాడికి ఏం కలుగుద్ది? భయం కలుగుద్ది. ఎందుకు కలుగుద్ది? ఎందుకు కలుగుద్ది? చేసేది రైటే అనుకుంటూ వెళ్తూ ఉన్నప్పుడు ఎందుకు భయం కలగాలి ఇంకా? అంటే లోపల ఏముంది? ఏముంది? మనస్సాక్షి ఉంది. నేరారోపణ చేసేటువంటి మనస్సాక్షి ఒకటే ఉన్నది. ఆ నేరారోపణ చేస్తుంది గనుకనే అతను భయపడతాడు, నేను చేసింది తప్పు, సమాజం ఏమనుకుంటుందో, సమాజం శిక్ష వేసిద్దేమో. దేవుడు అనే పదం లేకపోయినా కానీ, దేవుడు శిక్ష వేస్తాడనేటువంటి ఆలోచన అతనికి లేకపోయినా కానీ, మనస్సాక్షిలో నుంచే నేను తప్పు చేశాను గనుక నాకేదో శిక్ష కలుగుద్ది అనే తలంపులు లోపల నుంచి వస్తాయి. అందుకని పాపము చేయువారు ఎలాగా భయపడదురు, బహుగా భయపడదురు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనకు తెలుసు, అన్ని పళ్ళు తినండి, అన్ని చెట్ల పళ్ళు తినండి, ఆ చెట్టు పండ్లు మాత్రం తినొద్దు అన్నాడు. తింటే చచ్చిపోతారు అన్నాడు. వాళ్ళిద్దరు కలిసి, అవ్వ ఆదాము ఇద్దరు కలిసి ఏం చేశారు? తినేశారు. తిన్న తర్వాత దేవుడు వచ్చి చల్లబూట మాట్లాడాడు. ఆదాము ఎక్కడున్నావు అంటే, నీ స్వరం విన్నప్పుడు నేను చెట్ల మధ్యలో దాక్కున్నాను, నీ స్వరం విన్నప్పుడు భయపడి దాక్కున్నాను. భయం కలిగింది. ఎక్కడి నుంచి వచ్చింది భయం? ఎక్కడి నుంచి వచ్చింది? పాపం చేశాడనమాట. ఆజ్ఞను ధిక్కరించాడు. అందుకనే భయము, పాపం చేసిన ప్రతి వానికి ఏం కలుగుద్దట? భయం కలుగుద్ది. చదవండి.
ఎందుకనగా దేవుడు నీతిమంతుల సంతానము పక్షముననున్నాడు.
ఎందుకనగా దేవుడు నీతిమంతుల సంతాన పక్షంగా ఉన్నాడు.
బాధపడు వారి ఆలోచనను
దేవుడట నీతిగా జీవించే వారి పక్షంగా, వారి సంతాన పక్షంగా నిలబడతాడు. దేవునికి స్తోత్రం. పాపము చేయి వారికేమో భయం కలుగుద్ది. నీతిమంతుల పక్షంగా, నీతిమంతుల సంతాన పక్షంగా దేవుడు నిలబడతాడు. దేవునికి స్తోత్రం. చదవండి, చదవాలి.
బాధపడు వారి ఆలోచనను
బాధపడు వారి ఆలోచనను మీరు తృణీకరించుదురు, అయినను
మీరు తృణీకరించుదురు. అయినను యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు.
యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు. బాధపడుతూ బాధపడుతూ ఉంటారు, చాలా వేదనలో ఉంటారు. ఎవరు మాకు సహాయం చేస్తారు, ఈ బాధల్లో నుంచి ఎవరు విడిపిస్తారు అనేటువంటి తలంపులతో కృంగిపోయినటువంటి మనుషుల యొక్క ఆలోచనను, వారి బాధను కొంతమంది తృణీకరిస్తారు. ఇది కూడా బాధేనా, ఇది కూడా ఆవేదనేనా, ఇది కూడా కష్టమేనా, ఇది కూడా అప్పేనా, 50,000 కూడా అప్పేనా, 10,000 కూడా అప్పేనా అనేవాళ్ళు చాలామంది ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఆస్తిపరులు కావచ్చు, ఉన్నత స్థితిలో ఉండేవాళ్ళు కావచ్చు, గొప్పోళ్ళు కావచ్చు. వాళ్ళు ఏమంటారంటే వీళ్ళని తృణీకరిస్తారు. ఆ బాధను, ఆ శ్రమను, ఆ కష్టాన్ని ఏం చేస్తారు? తృణీకరిస్తారు. కానీ అయినను
యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు.
యెహోవా దేవుడు వారికి ఆశ్రయమై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అంటే ఏ చెట్టుకు ఆ గాలి ఉంటుంది అనే సూక్తి ఉన్నప్పటికీ కూడా బాగా పెద్ద చెట్టుకి పెద్ద గాలి వచ్చింది కదా ఎక్కువ, చిన్న చెట్టుని పెద్ద చెట్టు పట్టించుకోదనమాట. నేను చూడు ఎంత గాలి ఇస్తున్నానో, నేను చూడు ఎంత నీడనిస్తున్నానో అని అనుకుంటుంది. ఈ చెట్టు చిన్న చెట్టు, దీనికి వచ్చే గాలి చిన్నది, దీనికి ఉండే బాధలు దీనికి ఉన్నాయి. అందుకనే బాధపడే వారి బాధనాట తృణీకరిస్తారట కొంతమంది. అయినా కానీ ఆ బాధపడే వారి పక్షంగానే దేవుడు ఆశ్రయంగా ఉన్నాడట. దేవునికి స్తోత్రం. చదవండి.
సీయోనులో నుండి ఇశ్రాయేలునకు రక్షణ కలుగునుగాక.
సియోనులో నుండి ఇశ్రాయేలునకు రక్షణ కలుగునుగాక. సియోనులో నుండి ఇశ్రాయేలుకు రక్షణ కలుగునుగాక. అంటే దేవుడుండే ప్రదేశం అది. సియోన్ అంటే దేవుని నివాస స్థలము. అక్కడి నుంచి ప్రార్థన పరులైన వారికి, ఇశ్రాయేలు జనాంగానికి రక్షణ కలుగునుగాక అన్నాడు. దేవునికి స్తోత్రం.
యెహోవా చెరలోని తన ప్రజలను రప్పించునప్పుడు
యెహోవా చెరలో ఉన్న తన ప్రజలను రప్పించినప్పుడు యాకోబు హర్షించును, ఇశ్రాయేలు సంతోషించును.
యాకోబు హర్షించును, ఇశ్రాయేలు సంతోషించును.
చెరలో ఉన్న ప్రజలను, ఇశ్రాయేలు ప్రజలను దేవుడు రప్పించినప్పుడట యాకోబు హర్షించును.
ఎవరైనా ప్రార్థనా పరులైన వాళ్ళు చెరలో ఉంటే, బాధలో ఉంటే, శత్రువు బాధ పెడతా ఉంటే ఆ బాధ నుంచి విడిపించబడాలని వారు ప్రార్థనలు చేస్తూ చేస్తూ ఉండగా దేవుడు ఆ చెర నుంచి, ఆ బాధ నుంచి, ఆ ఆవేదన నుంచి విడిపిస్తే విడిపించబడ్డవారు చాలా సంతోషిస్తారు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే దేవుని వలన మాకు సహాయం కలిగింది, దేవుడు చెరలో నుంచి మమ్మల్ని విడిపించాడు. అదే మాట అంటున్నాడు. ఏమంటున్నాడు?
యెహోవా చెరలోని తన ప్రజలను రప్పించినప్పుడు యాకోబు హర్షించును, ఇశ్రాయేలు సంతోషించును.
రప్పించినప్పుడు యాకోబు హర్షించును, హర్షధ్వనులు చేస్తారట. ఇశ్రాయేలు సంతోషించును అంటే ప్రార్థనా పరులైన వారు, ఆత్మీయులైన వారు ఏం చేస్తారట? చెరలో నుంచి బయటకు వచ్చినాక ఏం చేస్తారు? హర్షిస్తారు, స్తుతిస్తారు, ఘనపరుస్తారు. ఇశ్రాయేలు జనాంగం అలాగే చెరలో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒక పాట పాడతారు. ఫరో రథముల సైన్యములను ఎర్ర సముద్రములో ముంచివేసెను యెహోవా అని పాటలు పాడుకుంటూ వస్తారు. అంటే 400 సంవత్సరాల చెర ఒక్క రోజులో విడిపించబడ్డ తర్వాత బయటకు వస్తే స్వేచ్ఛావాయువులు పీల్చుకొని వారు హర్షిస్తూ ఉన్నారు, సంతోషిస్తూ ఉన్నారు, దేవుని నామాన్ని ఘనపరుస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవునిని కలిగిన వారు మాత్రము బాధైనా, కష్టమైన, ఇరుకైనా, ఇబ్బంది అయినా ఏం చేయాలంటే వెనుదిరిగి చూడకుండా దేవుడు ఉన్నాడు అని నమ్ముతూ హృదయంతరంగములో నుంచి ప్రార్థనలు చేస్తూ ముందుకు సాగాలి. దేవునికి స్తోత్రం. దేవుడు తన మాటలు దీవించునుగాక.